Hi, welcome to our channel. ఇప్పుడు నేను ఒక మూవీ రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. డిసెంబర్ 20 తేదీ రిలీజ్ అయినటువంటి సినిమాలు 4: Mufasa, Vidudala part 2, Bachhala Malli, UI the movie. UI the movie review అయితే మనం ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. మరి బచ్చలమల్లి సినిమా గురించి రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. మరి బచ్చలమల్లి సినిమాలో హీరో అల్లరి నరేష్ గారు. అల్లరి నరేష్ గారి కథకు న్యాయం చేశారనే చెప్పాలి. మరి ఒక కొత్త వరల్డ్ని అయితే క్రియేట్ చేశారు. బచ్చలమల్లి అనే క్యారెక్టర్లో ఇమిడిపోయాడు అల్లరి నరేష్. మరి అదేవిధంగా ఇది ఒక ట్రాజిక్ ప్రేమ కథా చిత్రం. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం సూపర్గా ఉంటుంది. మరి ఈ సినిమాలో ఒక పాట మాత్రమే బాగుంది, మిగతా పాటలు అంతగా ఆకట్టుకోలేవు. కానీ సినిమా థ్రిల్లర్ అనే విధంగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పటివరకు కొత్తగా చూడనటువంటి చిత్రం. మరి క్లైమాక్స్ విషయానికి వస్తే క్లైమాక్స్ కూడా ఇప్పటివరకు ఏ సినిమా క్రియేటర్ చేయనంతగా కొత్తగా క్రియేట్ చేశారు. మరి అదేవిధంగా ఈ సినిమాలో నటీనటుల పనితనం కూడా బాగుంది. కానీ సెట్స్ వర్క్ అయితే పనిచేయలేదు, ఎందుకంటే సినిమా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో తీసినట్టు మనకు కొంచెం కనపడుతూ ఉంటుంది. ఆ క్యారెక్టరైజేషన్స్ కానీ కొన్ని సీన్లు అయితే సెట్స్లో తీశారు. ఆ సెట్స్లో తీసినట్టు క్లియర్గా మనకు అర్థమైపోతుంది. బచ్చలమల్లి సినిమా నా రివ్యూ అయితే 2.5/5. సినిమా ఖచ్చితంగా వెళ్ళి చూడొచ్చు, బెటర్, it's average movie. మరిన్ని మూవీ రివ్యూల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాల కోసం మరియు